హాయ్ ఫ్రెండ్స్, MoonlightTales కి స్వాగతం. మన ఊహల ప్రపంచాన్ని ప్రారంభిద్దాం.
ఒక అడవిలో ఒక క్రూరమైన సింహం ఉండేది. అది ప్రతిరోజూ చాలా జంతువులను చంపేది. అందరూ చాలా భయపడ్డారు. ఒక రోజు జంతువులంతా సింహం దగ్గరకు వెళ్లి చెప్పారు.
ఓ రాజా, ప్రతిరోజు చాలా మందిని చంపొద్దు. ప్రతిరోజు మేము మీకు ఒక జంతువు పంపిస్తాం.
అలా చెప్పగా సింహం ఒప్పుకుంది. ఆ రోజు నుంచి ఒక్కో జంతువు రోజూ సింహం వద్దకు వెళ్ళేది. ఒక రోజు తెలివైన కుందేలుకు తన టర్న్ వచ్చింది. కానీ కుందేలు ఆలస్యంగా వచ్చింది. సింహం కోపంగా అడిగింది.
ఏంటి ఆలస్యం?
అప్పుడు కుందేలు తెలివిగా ఆలోచించి చెప్పింది.
ఓ రాజా, మరో సింహం నన్ను ఆపింది. అది చెప్తోంది, ఈ అడవి నాది అని.
అప్పుడు సింహం కోపంగా
నన్ను అతని దగ్గరకు తీసుకెళ్ళు.
అని అన్నది. కుందేలు సింహాన్ని ఒక లోతైన బావి దగ్గరకు తీసుకెళ్ళింది. సింహం బావిలో చూసింది. తన ప్రతిబింబం కనిపించింది. అది మరో సింహం అని అనుకుంది. సింహం గర్జించింది. బావిలో నుండి ప్రతిధ్వని వచ్చింది. సింహం కోపంతో బావిలోకి దూకింది. కానీ అది పడిపోయి చనిపోయింది. అన్ని జంతువులు ఆనందపడ్డాయి. తెలివైన కుందేలు అడవిని రక్షించింది. మన కథలోని నీతి: తెలివి శక్తి కంటే మిన్న. ఎవరైనా సరిగ్గా ఆలోచించి, తెలివిగా పనిచేస్తే విజయం సాధించగలరు. ఈ కథలో కూడా కుందేలు తన తెలివితేటలతో సింహాన్ని మోసగించి అడవిని కాపాడింది.
మీకు ఈ కథ నచ్చిందా? అయితే మా ఛానల్ కి సబ్‌స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.